చాలా సందర్భాల్లో మనం Android ఫోన్స్ వాడుతూ ఉండి కూడా, ప్లస్ కంప్యూటర్కి అందుబాటులో కూర్చొని ఉండి కూడా ఏదన్నా కొత్త కాంటాక్ట్ని సేవ్ చేసుకోవాలంటే ఫోన్లోకి వెళ్ళేసి కాంటాక్ట్స్లోకి వెళ్ళేసి మాన్యువల్గా ఎంటర్ చేస్తూ ఉంటాం. సో ఇలాగా మాన్యువల్గా మనం ఒక కొత్త కాంటాక్ట్ని క్రియేట్ చేయాలంటే కనుక మనకి ఫస్ట్ నేము, లాస్ట్ నేము వీటన్నిటిని మనం ఎంటర్ చేసి కాంటాక్ట్ని క్రియేట్ చేయాలంటే కనుక డెఫినెట్గా చాలా టైం అనేది తీసుకుంటూ ఉంటుంది. అలా కాకుండా ఎటు మన కంప్యూటర్ దగ్గర కూర్చొని ఉన్నాం కాబట్టి Android ఫోన్లు ఎటు గూగుల్ అకౌంట్తో సింక్రనైజేషన్ అయ్యి ఉంటాయి కాబట్టి ఫోన్లో కాంటాక్ట్ క్రియేట్ చేసే బదులు డైరెక్ట్గా మనం గూగుల్ కాంటాక్ట్స్లోనే ఆ కొత్త కాంటాక్ట్ని క్రియేట్ చేస్తే అది ఆటోమేటిక్గా ఫోన్లోకి వచ్చేస్తుంది కదా. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను విండోస్ ఎయిట్ వాడుతూ ఉన్నాను. ఇప్పుడు జీమెయిల్ ఓపెన్ చేసేసి జీమెయిల్లో మీకు జీమెయిల్ కింద Contacts అని చెప్పేసి కనపడుతుంది. సో Contacts అనే దాన్ని క్లిక్ చేస్తే కనుక ఆటోమేటిక్గా కొత్త కాంటాక్ట్ క్రియేట్ చేయడానికి ఆప్షన్ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ న్యూ కాంటాక్ట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వచ్చింది. సో ఈ న్యూ కాంటాక్ట్ కాంటాక్ట్ ఆప్షన్ ద్వారా శ్రీధర్ డెమో అని చెప్పేసి నేను ఒక కాంటాక్ట్ని క్రియేట్ చేశాను. ఎగ్జాంపుల్గా nine triple zero two three double nine four eight అని చెప్పేసి అని ఒక కాంటాక్ట్ని క్రియేట్ చేసి యాడ్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో ఇక నుంచి మీరు ఏ కాంటాక్ట్ని క్రియేట్ చేయాలన్నా కానీ ఇక్కడే క్రియేట్ చేసుకోవచ్చు. ఆ పర్టికులర్ కాంటాక్ట్కి సంబంధించి అడ్రస్, బర్త్డే, వెబ్సైట్ అడ్రస్లు, ఈమెయిల్ ఐడీస్ ఎవ్రీథింగ్ మనకి దీంట్లో సేవ్ చేసుకోవచ్చు. అలాగే యాడ్ ఏ నోట్ అనే దాని దగ్గర మనం ఆ పర్టికులర్ పర్సన్ గురించి ఏదన్నా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బర్త్డే అనే దాని దగ్గర నేను జీరో త్రీ జీరో త్రీ అని చెప్పేసి అని టైప్ చేస్తున్నాను. సో యాడ్ అనే బటన్ ప్రెస్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా యాడ్ డేట్ అనేది ఫార్మేట్లో లేదు కాబట్టి సో సేవ్ అవ్వలేదు. ఇక్కడ నుంచి మనం ఈ పర్టికులర్ కాంటాక్ట్ని కావాలంటే కనుక గూగుల్ ఆటోమేటిక్గా అది ఫోన్లో కావచ్చు, Android బేస్డ్ ట్యాబ్లెట్లో కావచ్చు వచ్చేసేస్తుంది. దీన్ని వెతికి పట్టుకుని చూపిస్తాను. ఇక్కడ చూడండి, శ్రీధర్ డెమో అని చెప్పేసి అని ఒక కాంటాక్ట్ వచ్చేసింది. సో ఈ శ్రీధర్ డెమో అనే కాంటాక్ట్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు మనం జీమెయిల్లో క్రియేట్ చేసింది యాజ్ it ఈస్గా ఇక్కడ వచ్చింది. సో ఇలాగా మనం ఒక పర్టికులర్ కాంటాక్ట్ని డైరెక్ట్గా ఫోన్లో కాకుండా గూగుల్ కాంటాక్ట్స్లో యాడ్ చేసేసుకుంటే కనుక అది మన ఫోన్లోకి ఆటోమేటిక్గా సింక్రనైజేషన్ అవుతుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer era dot co dot in సైట్ని విజిట్ చేయండి.